అందరికీ నమస్కారం. కిడ్నీలో ఎంత లావుగా ఉండే రాళ్ళున్నా కానీ అవి కరగడానికి, కిడ్నీలు ఆరోగ్యంగా ఉండడానికి, ఇంకా లివర్ క్లీన్ అవడానికి, షుగర్ తగ్గడానికి ఎంతో బాగా పనిచేసే కొండపిండాకుతో ఈరోజు మంచి కూర అయితే చేసేద్దాం. కొండపిండాకు ఎలా ఉంటుందో దాదాపు మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు. అయితే తెలియని వాళ్ళకు కూడా తెలియడం కోసం ఇక్కడ చూపిస్తున్నాను. కొండపిండాకు కొంచెం బరకగా ఉన్నట్టుగా ఉండి ఇలా తెల్లటి పువ్వులతో ఉంటుంది. పల్లెటూర్లలో ఎక్కువగా దొరికే ఈ ఆకుని అక్కడి వాళ్ళు పచ్చడి చేసుకోవడానికి, ఇంకా పప్పులో వేసుకోవడానికి, అలాగే ఇప్పుడు మనం చేసే కూరలాగా కూడా వండుతూ ఉంటారు. ఈ ఆకు ఇలా కూరలా వండుకోవడానికి దొరకని వాళ్ళైతే ఆయుర్వేద వైద్యుల సలహాతోటి పొడి రూపంలో కొనుక్కొని కషాయంలాగా తాగుతూ ఉంటారు. ఈ కూర రుచిగా రావడం కోసం కొండపిండాకుతో పాటు గుప్పెడు గోంగూర కూడా వేస్తున్నాను. చక్కగా నీట్గా ఎక్కువ నీళ్లలో బాగా కడిగిన తర్వాత చాలా సన్నగా ఇలా తరిగి రెడీ చేసుకోవాలి. ఇక్కడ గోంగూరని కొండపిండాకుని కూడా తరిగి రెడీ చేశాను. స్టవ్ మీద కడాయిలో మనం తీసుకున్న కూరకి సరిపడినంత నూనె తీసుకున్న తర్వాత ఒక స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, రెండు ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు వేసి ఒక నిమిషం పాటు వీటిని వేగనిచ్చి నాలుగైదు దంచిన వెల్లుల్లిని కూడా వేసి ఇవి కూడా చక్కగా వేగిన తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగిన ముక్కలు, రెండు మూడు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ ఉండాలి. ఎలాంటి ఆకుకూరలు వండాలన్నా కానీ అల్యూమినియం గిన్నెలు లాంటివి కాకుండా స్టీలు పాత్రలు కానీ మట్టి పాత్రలు కానీ మాత్రమే వాడుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కలిపి ఇవి చక్కగా మగ్గడం కోసం మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వేయించుకోవాలి. చాలామంది ఆకుకూరల్ని పప్పులో ఎక్కువగా వేస్తూ ఉంటారు, కానీ ఇలా ఆకుతో మాత్రమే కూర చేసుకున్నట్లయితే ఎక్కువ కూర తినచ్చు. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొండపిండాకంతా వేసుకోవాలి. అయితే గోంగూరకి కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి రెండూ కలిపేసి వేసినట్లయితే ఈ కొండపిండాకు ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కనుక ముందుగా ఈ ఆకును వేసుకొని ఇది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు గోంగూర వేసుకోవాలి. కొండపిండాకు వేసి కూరంతా ఒకసారి బాగా కలిపి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి నెమ్మదిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఈ ఆకంతా చక్కగా మగ్గిన తర్వాత ఒకసారి కలిపి మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా ఇదే స్టేజ్లో వేసుకోవాలి. ఈ కూరలో గోంగూర వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ గోంగూర ఇష్టం లేని వాళ్ళు, పడని వాళ్ళు కావాలంటే రెండు టమాటాలని వేసుకోవచ్చు. టమాటాలు తినకూడని వాళ్ళు వట్టిగానే వండుకోవచ్చు. గోంగూర కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత ఇందులో ఒక స్పూను కారం, పావు స్పూను పసుపు వేసుకోవాలి.
మనం తాలింపులో ఒక ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చిలు కూడా వేసాం కాబట్టి కారం ఎక్కువ వేసే అవసరం ఉండదు. ఇప్పుడు ఇదంతా మరోసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి మరికొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇక్కడ ఈ ఆకులు రెండూ కూడా లేతవే కాబట్టి నీళ్లేమీ వేయకుండానే మగ్గిపోయాయి. అయితే మీరు తీసుకున్న ఆకును బట్టి ఇది సరిగ్గా ఉడికిందో లేదో చెక్ చేసుకుని కావాలంటే కొంచెం నీళ్లు వేసి ఉడికించుకోవచ్చు. ఇది మరీ పులుసులా కాకుండా ఇలా కొంచెం ఇగురులా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇదంతా ఇలా చక్కగా కలిపి వేడివేడి అన్నంతో కానీ చపాతీ, జొన్న రొట్టెలు వేటితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలుండి చాలా సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే ఈ సూపర్ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.